ఛ, అసలు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం తాగకుండా ఉంటే ఈ పాటికి రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుంటా. పోనీ ఈ సంవత్సరం ఆపేద్దామా? చచ్చా వద్దులే, ఈ సంవత్సరం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందిలే. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఫ్రెష్గా మందు మానేసి ఒకేసారి మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టేద్దాం.
ఏంది నిద్రలు అంతగానే పెడుతున్నావు?
నాకు వచ్చిన కలలు కూడా నువ్వు నన్ను నమ్ముతలేవు, అందుకోసమే ఏడుపచ్చింది.
అల్లుడు, మొన్న నీకు రెండు వేల రూపాయలు అప్పిచ్చాను కదా, ఉంటే ఇచ్చేవా?
వెయ్యి రూపాయలు ఉన్నాయి, ఉంచండి. ఇంకా మీకు వెయ్యి రూపాయలు వస్తాయి.
అలాగే అల్లుడు. అమ్మా సల్మా, మొన్న నీ దగ్గర రెండు వేల రూపాయలు తీసుకున్నాను కదా, అందాక వెయ్యి రూపాయలు ఉంచు, నీకు ఇంకా వెయ్యి రూపాయలు వస్తాయి.
ఏంటి, మొన్న మీ దగ్గర రెండు వేలు తీసుకున్నాను కదా, ఇదిగో వెయ్యి రూపాయలు, ఇంకా మీకు వెయ్యి రూపాయలు వస్తాయి.
మీకు ఇంకా వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా, ఇదిగోండి.
అమ్మా సల్మా, నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పాను కదా, ఇదిగో తీసుకో, ఇంక నీకు నాకు బాకీ లేదు.
ఏంటి, ఇదిగోండి మీకు ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు, ఇంకా అప్పు తీరిపోయింది.
నా వెయ్యి రూపాయలు నా దగ్గరికి వచ్చేసాయి, మామగారు అప్పు కూడా తీరిపోయింది.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ ఆగస్టు పదిహేనుకి మధ్యాహ్నం ఈవెంట్ ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
సార్, ఆ ఈవెంట్లో mutton biryani, chicken biryani, prawns biryani, fish biryani, chicken sixty five, chicken joints, chicken lollipops, అంతేకాకుండా పానీపూరి, దహీపూరి, బేల్పూరి అవన్నీ తింటే కలిగే నష్టాలేంటో ఆ ఈవెంట్లో చర్చించుకోబోతున్నాం. మీరు తప్పకుండా రండి.
సల్మా, ఇక్కడ ఏం రాసిందో చూడు. పెళ్ళాన్ని వదిలేయండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
కళ్ళద్దాలు పెట్టుకోండి, ఇప్పుడు చదవండి.
బెల్లం టీ తాగండి, వందేళ్ళు ఆరోగ్యంగా ఉండండి.
పది చీరలు కొంటే పది చీరలు ఫ్రీ.
బావా, చీరలు కొనుక్కోవాలా బావా?
సార్ పర్మిషన్ ఎందుకు అడుగుతున్నారు మేడం?
తొక్కల పర్మిషన్ నాకెందుకు, అన్ని చీరలు ఉతుకనికి శాతం అవుతుందా లేదా అని అడుగుతున్నా.
వస్తే ఇది విను.
వద్దు వద్దురా సోదరా, అరే పెళ్ళంటే నూరేళ్ల మంటరా, ఆదరా బాదరా, నువ్వు వెళ్ళెళ్ళి గోతిలో పడొద్దురా.
నాగార్జున గారు గొంతుకు చించుకొని చెప్పినా కూడా మగాల మాట వినకపోవడం వల్ల అనుభవించాల్సి వస్తుంది.
అవునా? ఇది వినండి.
ఈడు కూడా ఇంతే.
మా ఆడవాళ్ళకు కూడా ప్రియమణి గారు ఎప్పుడో గొంతు చించుకొని చెప్పారు, మేము వినకపోవడం వల్ల అనుభవిస్తున్నాం.
నేను అసలు ఎంత అమాయకురాలో మీకు తెలుసా? మిమ్మల్ని చూడకుండానే పెళ్లి కొప్పుకున్నాను.
నా గురించే చెప్పు, నేనెంత అమాయకుని తెలుసా? నిన్ను చూసి కూడా నేను పెళ్లి కొప్పుకున్నాను.
బుజ్జి, నేను మస్తు అందంగా ఉన్నా కదా, అందుకే గా ఎదిరింటి ఆంటీ రెండు గంటల నుంచి మళ్ళా మళ్ళా బయటకు వచ్చి నన్నే చూస్తున్నది.
వాళ్ళ ఆయన ఇంట్లో లేడు బావా, అందుకే చూస్తున్నది.
ఏడికి పోయిండు?
ఆమెకు పిచ్చి తగ్గనీకే టాబ్లెట్లు తీసుకురానికి పోయిండు.
మూగజీవులు అంటే ఎవరో తెలుసా?
పెళ్ళైన మగాలు, పెళ్ళైన మగాలు.
ఏమండి, మా ఇంటికి ఫోన్ చేశారట, నిజమేనా?
నిజమే.
గొడవ పడిన ప్రతిసారి ఇంటికి ఫోన్ చేసి మా అమ్మని మా నాన్ని ఎందుకు తిడతారండి? అంతగా తిట్టాలనిపిస్తే నన్ను తిట్టండి.
ఇప్పుడు ఫోన్ సరిగా పనిచేయలేదు అనుకో, ఫోన్ తిడతామా కంపెనీ వాడిని తిడతామా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏమైంది తమ్ముడు?
బావా ఎదురింటావన్నీ సినిమాకి తీసుకెళ్ళాడక్క.
మీరు ఎదురింటావని సినిమాకి తీసుకెళ్లారా?
నేను ఆవిడ్ని తీసుకెళ్లేదే, ఆవిడే నన్ను తీసుకెళ్ళిందే.
అలాగైతే ఓకే, మీరు మాత్రం డబ్బులు ఖర్చు పెట్టకండి.